చూసుకున్నట్లయితే సోమవారం వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. సో సోమవారం కూడా వర్షాలు అయితే గట్టిగానే పడబోతున్నాయి అన్నమాట. సోమవారం కూడా మనకు వర్షాలు చూసుకున్నట్లయితే ముందుగా మనం తెలంగాణ చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణ, అక్కడ మనకి వాయువ్య తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే రాయలసీమలోను, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, కొంతవరకు విశాఖపట్నం, అదేవిధంగా రాయలసీమలోను ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట మనకి చూసుకున్నట్లయితే. సో ఈ విధంగా వర్షాలు అయితే వడగళ్ళ వర్షం రావడం ఒక్కోసారి అయితే జరగడంతో పంటలు కూడా నష్టమవుతున్నాయి. సో సోమవారం కూడా వర్షాలు అయితే రాబోతున్నాయని చెప్పేసి మనకైతే తెలియజేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు ఇక్కడ ఏ విధంగా ఏపీ తెలంగాణలో వర్షాలు రాబోతున్నాయి ఏంటి అనేది. మనకి ఏపీ తెలంగాణలోనైతే మనకి వర్షాలు అయితే దంచి కొట్టబోతున్నాయి, అందులో డౌట్ అయితే లేదు. సో ఇది మనకి ఇక్కడ మీరు లైవ్లో చూసుకోవచ్చు ఈ విధంగా ఎక్కడ ప్రాంతాల్లో ఏ ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి ఏంటి అనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వెదర్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది మన ఛానల్ ద్వారా.